ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 3వ వచనము. మీలో జారత్వమే గాని, ఏ విధమైన అపవిత్రతయే గాని, లోభత్వమే గాని వీటి పేరైనను ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, అన్యజనుల జీవితమునకు క్రైస్తవ జీవితమునకు ఉన్న వ్యత్యాసమును పౌలు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ప్రస్తుతము శరీర సంబంధులైన పాపులను గూర్చి ఆయన ప్రస్తావిస్తూ ఉన్నాడు. కారణం, శరీర కార్యములు ఆత్మీయ జీవితమునకు ఎటువంటి సంబంధము లేనివై ఉన్నాయి. శరీర కార్యములు విశేషముగా అన్యజనులలో ప్రబలమై ఉన్నవి. కొంత మట్టుకు క్రైస్తవులలో కూడా వ్యాపించి ఉన్నవి. దేవునితో సహవాసము గలవారమని చెప్పుకొనుచు చీకటిలో నడుచుచూ ఉన్నారు. పౌలు ఇక్కడ శరీర కార్యములను ఖండించుచూ వ్రాయిచున్నాడు. ఆ దుష్ట గుణాలను విసర్జించుడని వ్రాసి ఉంది. మొదటగా జారత్వం గురించి చెప్తూ, జారత్వము అనగా అపవిత్రత. ఇది కాముకత్వమునకు చెందినటువంటి పాపం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 18వ వచనంలో, జారత్వమునకు దూరముగా పారిపోవుడి, మనుషుడు చేయి ప్రతి పాపమును దేహమునకు వెలపల ఉన్నది గాని జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడని తెలియజేస్తూ ఉన్నాడు. సొంత శరీరమునకు హానికరమైన పాపకార్యమును దానిని జరిగించువాడు సర్వనాశమును కోరుకునువాడే. సామెతలు 6వ అధ్యాయము 32వ వచనములో, జారత్వము జరిగించువాడు కేవలము బుద్ధిశూన్యుడు, ఆ కార్యము చేయువాడు స్వనాశనమును కోరువాడే. అలాగనే రెండవదిగా పౌలు అది ఏ విధమైన అపవిత్రత అయినను దానిని నిషేధించాడు. మూడవదిగా లోభత్వమును అనగా పేరాశ, అత్యాశ అని భావం. తిమోతియులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయాన్ని మనం గమనిస్తే, ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములనైన అనేక దురాశలలోనూ పడుదురు. అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం.
కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకునిరని తెలియజేస్తూ ఉన్నాడు. అందుకే పౌలు అంటూ ఉన్నాడు, వీటి పేరైనను ఎత్తకూడదని అంటున్నాడు. ఎందుకంటే అట్టి క్రియలు చేయువారు రహస్యమందు జరిగించు పనులను గూర్చి మాటలాడుటనైనను అవమానకరమై ఉన్నది. ఇదే పరిశుద్ధులకు తగనిది అంటున్నాడు. అందుకే లైంగిక సంబంధమైన పాపములకు దూరముగా ఉండునట్లు ఒక ప్రోత్సాహకమును సమకూరుస్తూ ఉన్నాడు. దేవుని పరిశుద్ధులమైన ప్రజలు లోకమునకు ఉన్న దానికంటే ఒక భిన్నమైన ప్రామాణిక జీవితమును జీవిస్తారు. కనుక ప్రియులారా, దేవుని మరియు క్రీస్తును పోలిన వారముగా మనము పరిశుద్ధులమును నిర్దోషమునై ఉండి నిషేధించబడినటువంటి వాటి పేరును ఎత్తకుండా జీవిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.